Hi friends, welcome to our channel. gramasachivalayam second notification సంబంధించిన సెలెక్షన్ ఏ విధంగా ఉంటుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎలా జరుగుతుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎక్కడికి వెళ్ళాలి, మనకి ఎలా తెలుస్తుంది అనే పాయింట్స్తో ఈ వీడియోలో ఒక కంప్లీట్ వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో రిజర్వేషన్కి సంబంధించిన వీడియో చేయాలా వద్దా అనేది అయితే ఫస్ట్ కామెంట్ చేయండి. చివరి దాకా చూడండి, యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఉంటుంది. మీకు అర్థమయ్యే విధంగా స్టెప్ బై స్టెప్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. సో ఫ్రెండ్స్, రిజల్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ మనకు త్రీ స్టెప్స్ వైజ్ చెప్తాను. సో ఫస్ట్ స్టెప్ వచ్చేసి గ్రామ సచివాలయం అఫీషియల్స్ నుండి ప్రతి డిస్టిక్కి ఒక లిస్ట్ అనేది పంపడం జరుగుతుంది, మెరిట్ లిస్ట్ అనేది పంపడం జరుగుతుంది. సో ఇందులో ఏంటంటే మీకు డిస్టిక్ వైజ్ ర్యాంక్స్ ఇచ్చారు, మీ రిజల్ట్ మీ రిజల్ట్స్ మీరు చూసుకోవచ్చు. So district wise, post wise మొత్తం మెరిట్ లిస్ట్ అనేది పంపడం జరుగుతుంది. సో వన్స్ డిస్టిక్స్ కలెక్టరేట్స్కి వచ్చిన తర్వాత మీకు డిస్టిక్ కలెక్టరేట్స్ నుండి మీకు మెసేజ్ అనేది వస్తుంది, ఎప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ అవ్వాలి, ఎప్పుడు ఆన్లైన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుందని మీకు మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. So step number two, so ఎవరికైతే మెసేజ్ వస్తుంది, మెసేజ్తో పాటు అఫీషియల్ వెబ్సైట్లో district wise, post wise selection లిస్టులు అనేది పెడతారు. సో అది వన్ is to two తీస్తారా, వన్ is to one తీస్తారా అనేది మనం చెప్పలేము. సో ఫస్ట్ నోటిఫికేషన్లో అయితే వన్ is to one పెట్టడం జరిగింది. మీకు లిస్ట్ అనేది పెడతారు, మీకు మొబైల్ నెంబర్కి ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి మెసేజ్ అనేది వస్తుంది, చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాత మీ లాగిన్ ఐడితో లాగిన్ అయ్యి మీరు సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఏ విధంగా సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలనేది నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఏంటంటే మీరు లాగిన్ అయిన తర్వాత మీ అన్ని certificates S S C, fourth to tenth, so ఈ అలా ఇలాంటి సర్టిఫికేట్స్ అన్నింటినీ కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో అప్లోడ్ చేసిన తర్వాత స్టెప్ నెంబర్ త్రీ, సో మీరు అప్లోడ్ చేసిన తర్వాత మీకు ఆన్లైన్లో అంటే అఫీషియల్ వెబ్సైట్లో మీ లాగిన్ ఐడితో మీకు కాల్ లెటర్ అనేది పంపడం జరుగుతుంది. ఇప్పుడు మాన్యువల్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అటెండ్ అవ్వడానికి సో ఫస్ట్ మీరు సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి, దాంట్లో యాంటీసిడెంట్స్ ఫామ్ కూడా ఉంటుంది, మీ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయాల్సి ఉంటుంది, సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. స్టెప్ నెంబర్ త్రీ వచ్చేసి ఎవరైతే అప్లోడ్ చేశారో వాళ్ళందరికీ కూడా మీకు కాల్ లెటర్ అనేది వస్తుంది. కాల్ లెటర్ మీకు అడ్రస్ మెన్షన్ చేసి ఉంటుంది, ఎక్కడికి రావాలి, ఏ పోస్ట్కి అని రావాలి, మరియు ఏమేమి సర్టిఫికేట్స్ రావాలి అని ఒక కంప్లీట్ కాల్ లెటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ కాల్ లెటర్తో మీరు మీకు దగ్గరలోని అంటే మీకు ఎక్కడైతే అడ్రస్ ఇచ్చారో అక్కడ అడ్రస్కి వెళ్ళి మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాన్యువల్గా చేయించుకోవాల్సి ఉంటుంది. సో జిరాక్స్ కాపీస్ తీసుకుంటారు, ఒరిజినల్స్ మళ్ళీ మీకు ఇచ్చేయడం జరుగుతుంది. సో అక్కడ మీకు తీసుకున్నట్టుగా ఫామ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి, సర్టిఫికేట్ వెరిఫై చేసినట్టుగా. సో తర్వాత మనకు అఫీషియల్గా వెబ్సైట్లోనే అపాయింట్మెంట్స్ కానీ లేదా డిస్టిక్ వైజ్ మెరిట్ లిస్ట్లో, డిస్టిక్ వైజ్ సెలక్షన్ లిస్ట్లో, డిస్టిక్ డిస్టిక్లో డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఈ విధంగా గ్రామ సచివాలయానికి సంబంధించి సెలక్షన్ అనేది జరుగుతుంది కంప్లీట్గా. సో మీకు వచ్చిన మార్కుల ఆధారంగా ఫస్ట్ లిస్టులు వస్తాయి, తర్వాత మెసేజ్లు వస్తాయి, తర్వాత సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి, తర్వాత మాన్యువల్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో ఏమేమి సర్టిఫికేట్ కావాలో నేను ఒక స్పెషల్ వీడియో చేశాను, ఒకసారి చూడండి. ఏమైనా డౌట్ ఉంటే అడగండి. రిజర్వేషన్కి సంబంధించిన వీడియో అసలు ఏ విధంగా సెలెక్షన్ ఉంటుంది అనేది మీకు కావాలంటే ఒకసారి కామెంట్ చేయండి. మనకు నవంబర్ రెండు నుండి నవంబర్ పది వరకు అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుందండి. సో ఎగ్జాక్ట్గా ఈ డేట్స్ ఉండవు, ఎక్స్టెండ్ అయితే ఖచ్చితంగా అవుతుంది. నవ మనకు నవంబర్ ఎండింగ్ వరకు అయితే అందరికీ అపాయింట్మెంట్స్ అయితే ఇచ్చేస్తారు. Thank you, thank you very much. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.